నమస్తేనా, మీరు చూస్తున్న తోట ఎన్ని వేల మొక్కలు, సీడ్ అది ఎప్పుడు నాటారు, అన్ సీజనా సీజన్ అనేది, యా ఏరియా అనేది ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈ తోటకి వయసు ఎంత, ఏ సీడు, క్రాప్ ఎలా ఉంది అన్నీ కనుక్కున్నాము ఈ వీడియోలో. ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి, ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. అలాగే మీరు కొట్టే లైక్ కొట్టండి. మీరు కొట్టే లైక్ వల్ల నాకు చాలా సపోర్టింగ్గా ఉంటుంది. దయచేసి లైక్ అయితే కొట్టండి అన్న. వీడియోలోకైతే వెళ్దాము. ఈ ఏరియా వచ్చి మా రామసముద్రం ఏరియా. ఇది సీడ్ వచ్చి బేయర్ కంపెనీ అదిరాజు. అదిరాజు. ఈ చెట్లు వయసు వచ్చి 45-40 రోజులు ప్రజెంట్. ఇప్పుడు అన్ సీజన్లో అయితే నాటినారు. ఈరోజు తారీఖు వచ్చి 26వ తారీఖు, 26వ తారీఖు 10వ నెల 2025వ సంవత్సరం ఈ వీడియో తీసిండేది. ప్రజెంటు ఈ చెట్లకు వయసు వచ్చి 40 నుండి 45 రోజులు. చూడండి, క్రాప్ అయితే చూపిస్తాను ఏ విధంగా కాసిందని. చూడండి, ఈ మొక్కలు ఎన్ని నాటినారు అనేది 1,00,000 మొక్కలు. ఈ మొత్తం 1,00,000 మొక్కలు. దీంట్లో కృషి అనేది ఉంది పక్కన, మిగిలిందంతా కొద్దిగా కృషి అయితే కొద్దిగానే, మిగిలిందంతా బేయర్ కంపెనీ వాళ్ళది అదిరాజే. క్లాసా వాళ్ళది కృషి కొద్ది పక్కన నాటినారు. ఇది మొత్తము చూడండి 1,00,000 నార్లు ఆల్మోస్ట్. చూడండి, తోట అంతా చూపిస్తాను ఏ విధంగా ఉందని. ఈ బెడ్కి ఆ బెడ్కి 4 అడుగులు అయితే పెట్టినారు రైతు. సింగిల్ మొక్కే, సింగిల్ మొక్కే, డబుల్ మొక్క కాదు. చూడండి క్రాపు 40-45 రోజులు. పూత పిండి దశలో అయితే ఎక్కువ ఉంది తోట. ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి, ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. చూపిస్తా తోట మొత్తం చూడండి, క్రాపు ఏ విధంగా ఉందో. చూడండి, తోట ఏం గ్రీనిష్కి అయితే ఉందో, గ్రీనిష్ కూడా బాగుంది. తోట మొత్తం చూపిస్తున్నాను చూడండి. మన దగ్గర డ్రోన్ అయితే లేదు, మామూలు సెల్తోనే తీస్తున్నాను. లేకుంటే డ్రోన్ ద్వారా అయితే బాగా కనబడేది. చూడండి ఏ విధంగా ఉందని.
40-45 రోజుల తోటలు ఈ విధంగా ఉన్నాయి మా ఏరియాలో అయితే. అంటే ఎక్కువగా నాటిన లేదు, ఇట్లా ఉండదు. ఇది పెద్ద లాటు మా ఏరియాలోనే, అసలు చాలా పెద్ద లాటు ఈ అన్ సీజన్లో. లక్ష నార్లు అంటే మా ఏరియాలో ఎవరూ నాటిన లేదు. మా రామసముద్రం ఏరియాలో ఒక పెద్ద రైతుది ఈ టమాటా తోట ఇది. చూడండి ఏ విధంగా ఉందని. రెండో పుర్ర అయితే కట్టినారు. మీకోసరం ఈ ఇన్ఫర్మేషను. నాకు ఎన్ని పనులున్నా మీకు ఇచ్చే ఇన్ఫర్మేషన్ ఇస్తానే ఉంటానన్న. మీ నుండి నాకు సపోర్ట్ అనేది కావాలంతే. మీ ఏరియాలో తోటలు ఎలా ఉన్నాయో, ఏ ఏ రకమైన సీడు టమాటా నాటినారో నాకు కామెంట్ రూపంలో తెలపగలరు. ఎందుకంటే మీరు పెట్టే కామెంట్ వల్ల 10 మంది రైతులు చూస్తారు, రైతులు కనుక్కుంటారు యా ఏరియాలో యా సీడు టమాటా నాటినారు, అలాగే మీ ఏరియాలో టమాటా తోటలు ఎలా ఉన్నాయి అనేది పెట్టండి కామెంట్ రూపంలో. ఎందుకంటే చూసిన రైతులు కనుక్కుంటారన్న ఏ విధంగా ఉన్నాయి, యా ఏరియాలో ఏ విధంగా టమాటా తోటలు ఉన్నాయి అనేది ప్రతి రైతు కనుక్కుంటారు, తెలుసుకుంటారన్న. అందుకని ఈ విధంగా ఉందన్న అదిరాజు మా ఏరియాలో 40 నుండి 45 రోజుల తోట ఇది. లక్ష నార్లు. ఈ కాండానికి మచ్చ వచ్చినా కానీ పిందికి మచ్చ రాదన్న మెయిన్ ఈ అదిరాజులు, అదే పెసలు. తర్వాత జాండీజులు వస్తాయి, రోజులు వస్తాయి అనేది అది మనము మైక్రో న్యూట్రియన్స్ కానీ రెగ్జోని పిఆర్ కానీ రెగ్జోని కానీ వదులుకోవాలి. 40-45 రోజులు అయినప్పుడు రాకుండా ఉంటాయి. ఇది గమనించుకోగలరు.